యూట్యూబ్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది మానేశాను, వీడియోస్ చేయట్లేదు.
ఏ?
నాకు నేనే ఒక డిప్రెషన్లో వెళ్ళిపోతున్నా. నేను యూట్యూబ్ చేయాలంటే హ్యాపీగా ఉండాలి, నా మైండ్ ఫ్రెష్గా ఉండాలి. ఇంట్లో వంటలు చేసుకుంటూ మా ఆయనతో గొడవ పెట్టుకుంటూ ఇలాంటివి పెడుతూ ఉండేదాన్ని. కొంచెము షూటింగ్స్ అవి ఇవి ఉండట్లేదు, పని లేదు. నాకు ఏదైనా సరే పని చేసుకుంటూ బ్రతకాలి, ఎప్పుడూ ఒకరు చేయి ఇలా ఉండకూడదు నాకు, అలాగే ఉండాలి.
మన కాళ్ళ మీద మనం నిలబడాలి,
నాకు వర్క్ ఏం దొరకట్లేదు, టెన్షన్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కరోనా టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేశాను నేను. ఎలానా బతకాలి ఎలానా బతకాలి. స్టార్టింగ్లో పాల ప్యాకెట్ కోసం జాకెట్లు హెమ్మింగ్ చేసేదాన్ని, ఇంట్లో పాల ప్యాకెట్ కోసం. అలాగే ఏదో ఒక పని ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళేదాన్ని. ఇప్పుడు షూటింగ్స్ నందిని చేశాను టూ ఇయర్స్, బాగా వెళ్ళిపోయింది. తర్వాత త్రినయని సీరియల్ చేశా. మూవీస్ అయితే ఏం ఆఫర్ లేదు, సీరియల్స్ ఇది అయిపోయింది. నాకు వర్క్ అయిపోయిందంటే పిచ్చిదాన్ని అయిపోతా. నాకు ఏమి చెయ్యాలో అర్థం కాక కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోయి ఈ పిల్లలు కొంచెం బయటికి తీసుకుంటూ ఉంటారు నన్ను. అలాగే యూట్యూబ్ కొంచెం స్టాప్ చేశాను. మళ్ళీ చెయ్యాలి.
అసలు స్టాప్ చేయొద్దు. మీకు అంటే మనం మీరు సినిమాలోనే పుట్టారు కదా, మీరు పుట్టక ముందు నుంచే నాన్నగారు ఇక్కడే ఉన్నారు. సో మీరు సినిమా గాలి పీల్చుతూనే పెరిగారు. మన సినిమాలో అప్ అండ్ డౌన్స్ అనేది చాలా కామన్, ఎప్పుడు పని వస్తే అప్పుడే పని కదా.
చాలా.
సో అలాగా మనం ఇప్పుడు నన్ను అడిగితే ఇప్పుడు మనం చాలా హ్యాపీ, ఎందుకంటే ఒకప్పుడు టీవీ సీరియల్స్ లేవు, యూట్యూబ్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, ఏ వర్క్ లేదు.
అవును, లేదు,
ఇప్పుడు మనకి ఏదో ఒక చిన్న ప్రమోషన్ చేసుకోవచ్చు, యూట్యూబ్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవడానికి మనకి సెకండ్ ఆప్షన్ ఉంది. బట్ మనకి ముందు జనరేషన్ వాళ్ళకి అసలు ఏమీ తెలియదు కదా, అయినా కూడా వాళ్ళు లీడ్ చేశారు లైఫ్ని.
తెలీదు,
సో డిప్రెషన్లోకి ఎవరు వెళ్ళలేదు కదా.
వెళ్ళలేదు. బట్ నేను వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను కూడా తెలియలేదు. మా డాడీ ఉన్నప్పుడు అసలు మా డాడీ నన్ను అంటాడు, నువ్వు చాలా ధైర్యవంతురాలు, నన్ను చూసి నేర్చుకుంటున్నా అంటాడు మా నాన్న. అంత ధైర్యంగా ఉండేదాన్ని. డాడీ చనిపోయినాక ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచే చాలా మందికి ఇప్పుడు చెప్పాలి ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే ఇది నా నోటి నుంచి రాకూడదు. నన్ను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, చాలా మంది ఉన్నారు కూడా నేనంటే ఇష్టపడే వాళ్ళు, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు బతుకుతున్నారు.
అవును,
కానీ నేను ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళకి నచ్చదు,
నచ్చదు. నచ్చదని తెలిసాక మీరు మనసులో నుంచి తీసే ఇంటర్వ్యూస్ మానేయకూడదు.
అందుకే నేను ఇంటర్వ్యూస్ మానేసా.
ఇంటర్వ్యూస్ ఇచ్చి ఇలాంటి పరిస్థితులైనా నేను ధైర్యంగా ఉన్నానని మీరు చెప్పాలి.
అది చెప్పాలి అంటే ఇక్కడి నుంచి రావాలి కదా, నాకు అక్కడి నుంచి వస్తేనే మాట్లాడతా.
వస్తుంది, వస్తుంది.
ఇదొకటి, ఇది పిచ్చిది, ఏది మనసులో అనిపిస్తే అది చెప్పేస్తా. అలా అనిపించిన రోజే ఇంటర్వ్యూ ఇద్దాం అనుకున్నాను. ఈ రోజు మీ పేరు చెప్పిన వెంటనే వచ్చేసాను. నాకు అసలు ఆగలే, ఎందుకంటే ఎవరికి ఇవ్వట్లేదు నేను, వద్దు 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 అని పక్కన పెట్టేస్తున్నా. కానీ మీరంటే చాలా ఇష్టం నాకు. నాకు అందుకే మీరు మాట్లాడుతుంటే అలాగే వింటున్నాను, కానీ ఏం రిప్లై ఇవ్వలేకపోతున్నా. నేను అనుకు తర్వాత మాట్లాడతానా లేదా అని కొంతసేపు ఇట్లా అనుకున్నా లోపల.
<laughs> మీరు బాగా మాట్లాడతారు. సో మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు? ఆయనకి ఎలా ఉంది వర్క్?
ఆయన హెల్త్ బాగాలేదు, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పర్సనల్ ప్రాబ్లం ఒకటి, అది ఆపరేషన్ చేసాము, టోటల్ బెడ్ రెస్ట్ ఉండే.
ఓ
మళ్ళీ డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి, అది ఏమంటారు ఫైల్స్ అంటారు కదా,
పైల్స్,
అది ప్రాబ్లం వల్ల ఇంకా ఆయన డ్యూటీకి ఏం వెళ్ళట్లేదు. ఇంట్లోనే ఇంకా నేనే మొత్తం నేను చూసుకునేది నేనే చూసుకుంటున్నాను. నాకు వర్క్ ఉంటే ఓకే, వర్క్ లేకుంటే మాత్రం అదే నాకు, ఎందుకంటే డిపెండెడ్ అయిపోయినాక నాకు భయం వేస్తుంటుంది. హస్బెండే నాకు హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఆయన తోడు లేకుండా ఏం చేయలేను. ఇప్పుడు ఆయనే కొంచెం ఇదైపోతుంటే
అది డిప్రెషన్. వెళ్ళ వెళ్ళకండి. మీకు మీ ధైర్యం, ఇంతమంది పిల్లల్ని హక్కును చేర్చుకున్నారు. సో మిమ్మల్ని ప్రేమించి ఆయన పెళ్లి చేసుకున్నారు. సో మీరు అలా డిప్రెషన్లోకి వెళ్తే ఎలా ఆయన ఏమైపోతారు?
వెళ్ళకూడదు, అందుకే అటు ఇటు పోకుండా.
ఏం లేదు. మీరు యూట్యూబ్ అప్పుడు ఇన్కమ్ బాగుండేదా?
ఆ యూట్యూబ్ లో అమౌంట్ వస్తుంది
వస్తుంది కదా అప్పుడు. మరి వచ్చినప్పుడు మరి అది మనకి ఎంత జాయ్, మీ పర్సనల్ లైఫ్ కదా, హ్యాపీగా ఇంట్లో కూర్చొని వర్క్ చేసేసుకోవచ్చు.
వస్తుంది. అన్నీ మన పర్సనల్ లైఫ్ మొత్తం చూపిస్తూ ఉంటాం. కానీ ఏ నాకు ఇది వచ్చేసరికి కొంచెం ఆపా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తా. పాపం ఆడియన్స్ చాలా మంది అడుగుతున్నారు, అక్క నీ కుకింగ్ ఎక్కడ, నీ కుకింగ్ ఎక్కడ అని. వంటలు చేస్తూ ఉంటా, అంటే బిల్డప్ ఇస్తుంటా.
వంటలు బాగా చేస్తారు మీరు.
మా ఆయన వంట మాస్టర్, పక్క నుంచి అది వెయ్యి ఇది వెయ్యి అంటే కొంచెంసేపు ఆగు అలా చెప్తూ, పాపం వాళ్ళకి తెలియదు నేనే కష్టపడి వండుతున్నా అనుకుంటారు.
ఆ ఆ <laughs> ఆ
కానీ మా ఆయన వెనక నుంచి ఇస్తూ ఉంటాడు అనమాట పుషప్స్.
ఓ నైస్.
ఆయన చెప్తుంటే వండుతూ ఉంటా, లాస్ట్ లో బిల్డప్ నాది.
అంతే కదా, ఏం చేసినా మనకే, మహారాణులు మనమే కదా ఇంటికి.
అంతే.
ఆయన వంట బాగా చేస్తారు. మీకు వచ్చా వంట బాగా మామూలుగా?
అంటే వచ్చు, కానీ ఇప్పుడు చెయ్యట్లేదు, బద్ధకం ఎక్కువైపోయింది.
చేయట్లేదు,
మా ఆయన వండి పెడితే తిని పెడుతున్నా.
సూపర్, చాలు. తిన్నావా లేదా అనేది ముఖ్యం, ఎవరు వండితే మనకేంటి కదా.
అంతే కదా.
<laughs> ఓకే, సో మన సినిమాలోనే ఉన్నాం కదా, మీ ఫేవరెట్ హీరో చెప్పండి.
ఫేవరెట్ హీరో చిరంజీవి అంకుల్,
చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు అసలు కదా?
చాలా ఇష్టం నాకు.
ఆ
ఎందుకంటే మూవీ చేశాను, ముఠామేస్త్రి సినిమా చేశాను. దాంట్లో మా లాంటి వాళ్ళు వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. వన్ ట్వంటీ సాంగ్ ఉంది చూడండి, we are Lilliput song.
అవునవును,
ఆ సాంగ్లో నేను కూడా ఉన్నా చిన్నప్పుడు అనమాట అది.
ఓకే, ఆహా,
నేను నా డాడీ చాలా మంది ఉన్నారు దాంట్లో. ఇది మూమెంట్ ఉంటుంది, అది రాకుంటే నాకు చాలాసార్లు నేర్పించారు కూడా, ఇలా చెయ్యి తీసుకెళ్ళి వెనక పెట్టేశారు. నిన్ను ఎందుకు వెనక పెట్టారు, వీరయ్య గారు అమ్మాయి కదా నువ్వు, నా ముందట ఉండాలి కదా, ఇలా చెయ్యి కరెక్ట్ చేయని చాలాసార్లు నేర్పించారు. ప్రభుదేవ గారు అయితే ఇక్కడ కూర్చోపెట్టుకున్నారు నన్ను, ఇట్లా తాడు పట్టుకుని ఇట్లా వెళ్ళి.
వావ్.
చిన్నప్పుడు అప్పుడు ఫొటోస్ దిగాలి అవంతా ఏం తెలీదు, నేనేం దిగలే.
అప్పుడు మన అవును సెల్ఫీలు లేవు కదా,
వీళ్ళందరూ నాకు పరిచయమే, కానీ ఫొటోస్ ఏం లేవు, అసలు ఏం లేవు.
అంటే వర్కింగ్ స్టిల్స్ ఉంటాయి కదా మనకి, రావు. ఏం పర్లేదు.
చాలా ఇష్టం.
సో మెమరీస్ అయితే ఉన్నాయి, సినిమా ఉంది. అది సినిమాలన్నీ చక్కగా ఒక గ్రంథాల్లాగా ఎప్పటికీ ఉండిపోతాయి కదా.
Sweet memories. Movie artist association మెంబర్ని నేను, డబ్బింగ్ యూనియన్ మెంబర్ని నేను, ఈ రెండు యూనియన్లో ఉన్నాను. కానీ షూటింగ్స్ లేవు, డబ్బింగ్ లేదు, వర్క్స్ లేవు, ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉన్నా. ఇంకా మంచు విష్ణు గారు ఎవ్రీ మంత్ పింఛన్ ఇస్తుంటారు, ఆ అమౌంట్ ఆయన ఇస్తున్నారు. షూటింగ్స్ చెప్తానమ్మా అన్నారు, వర్క్ అయితే రావట్లేదు. ఇప్పుడు నాదంటే క్యారెక్టర్ క్రియేట్ చేయాలి కాబట్టి పింఛన్స్ అయితే నాకు గవర్నమెంట్ నుంచి వస్తుంది, అక్కడ ఇస్తున్నారు.
అవును.
డబ్బింగ్ యూనియన్లో కూడా నాకు పింఛన్ శాంక్షన్ చేశారు. ఎందుకంటే వర్క్స్ ఉండట్లేదు కాబట్టి ఎలాగో అలాగా మన పాప బతకాలి అన్నట్టు అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తే జీవితం ముందుకు వెళ్తుంది.
సూపర్. సో సపోర్ట్ అయితే కొంచెం వస్తుంది కదా. సో అసలు ప్రాబ్లం ఏంటి ఈరోజు మనం ఇక్కడికి కలవడానికి?
మెయిన్ ప్రాబ్లం నాకు వర్క్ కావాలి.
వర్క్
నాకు వర్క్, ఎందుకంటే పని చేసే వాళ్ళకి పని ఇస్తే డబ్బు సంపాదించుకోవడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్గా, ఒక డాన్సర్స్గా ఉన్నారు. నాకు వర్క్ ఇచ్చారనుకోండి చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా నేను.
వర్క్ కావాలి, ఇండస్ట్రీ నుంచి వర్క్ కావాలి.
వర్క్ కావాలి, పని కావాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, బర్త్డే ఫంక్షన్, మ్యారేజ్ ఫంక్షన్, ఏదైనా డ్యాన్స్ కానీ నేను యాంకరింగ్ కూడా చేస్తా.
వావ్.
అలాగే ఏదో ఒక పని నాకు.